Best health packages up to 80% discount. Tirumala Diagnostics.
నమస్తే, నేను Keshav. Welcome to Suman TV. Andhra Pradesh రాజకీయాల్లో రాజీనామాల సెగ ప్రధాన ప్రతిపక్షం తెలుగుదేశం పార్టీని కూడా వదిలిపెడుతున్నటువంటి పరిస్థితి లేదు. విజయవాడ ఎంపీ కేశినేని నాని పట్ల జరుగుతున్నటువంటి పరిణామాలు, ఆయన పార్టీకి దూరం అవుతారంటూ చేసినటువంటి ట్వీట్ల నేపథ్యంలో ఆయన కుమార్తె తనకి కార్పొరేటర్ పదవికి రాజీనామా చేయాలని ఒక నిర్ణయం తీసుకున్నారు. దీనికి సంబంధించినటువంటి రాజీనామా లేఖని మేయర్కి పంపించారు. అది పూర్తిగా ఫార్మేట్లోనే చేసినటువంటి రాజీనామా పత్రం. ఈ రాజీనామాకి సంబంధించినటువంటి ప్రస్తావన ఆమె చేశారు. దీనిలో చాలా క్లియర్గా ఇప్పటి వరకు తనకి సహకారం అందించిన, ప్రోత్సాహం అందించినటువంటి విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్లో ఉన్నటువంటి నాయకులందరికీ కూడా కృతజ్ఞతలు తెలిపారు. ప్రజలకు ప్రధానంగా ధన్యవాదాలు తెలిపారు. 11వ డివిజన్ కార్పొరేటర్గా ఉన్నటువంటి కేశినేని శ్వేత తన పదవికి రాజీనామా చేశారు. అలానే రాజీనామా తర్వాత ఆమె మీడియాతో మాట్లాడారు. ఈ రాజీనామా ఆమోదం పొందగానే తెలుగుదేశం పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి కూడా రాజీనామా చేస్తామనేటువంటి ప్రకటనని చేశారు. కేశినేని నాని గత సంవత్సర కాలంగా వివిధ సందర్భాల్లో అవమానాల పాలవుతున్నారని పార్టీలో, అయినప్పటికీ కూడా పార్టీ కోసం ఆయన పనిచేశారని, నిరంతరం శ్రమించారని, దీన్ని గుర్తించని పరిస్థితి ఏర్పడడం బాధాకరమని కేశినేని శ్వేత అంటున్నారు. ఈ క్రమంలోనే తాను పార్టీ వీడాలనేటువంటి నిర్ణయం తీసుకున్నారు. అలానే తన తండ్రి కూడా రాజీనామా చేస్తారనేటువంటి మాట చెప్పారు. గతంలోనే ట్వీట్ చేశారు కేశినేని నాని. ప్రస్తుతానికి తెలుగుదేశంలోనే ఉన్నప్పటికీ లోక్సభ సభ్యత్వానికి రాజీనామా చేసి స్పీకర్ తన రాజీనామాని ఆమోదించిన వెంటనే తెలుగుదేశం పార్టీని వీడతానని కేశినేని నాని కూడా ప్రకటన చేశారు. కేశినేని నాని సోదరుడు కేశినేని చిన్నికి విజయవాడ లోక్సభ స్థానం ఇస్తారు అనేటువంటి అంశం పైన క్లారిటీ రావడం, అలానే తిరువూరులో జరగబోయేటువంటి తెలుగుదేశం పార్టీ సభకి సంబంధించినటువంటి బాధ్యతలన్నీ కూడా సిట్టింగ్ ఎంపీ అయిన తనకి కాకుండా కేశినేని చిన్నికి అప్పగించడం, ఈ సభలో ఎక్కువ ఇన్వాల్వ్ అవ్వాల్సిన అవసరం లేదు అని నేరుగా అధినేత నుంచే సమాచారం వచ్చినట్టుగా చెప్పడంతో నాని మనస్తాపానికి గురయ్యారు. రాజీనామా చేయాలనేటువంటి నిర్ణయం కూడా తీసుకున్నట్టుగా చెప్పారు. పార్టీ తనను వద్దనుకుంటే తాను కూడా పార్టీకి దూరంగా జరగకపోవడం తప్పే అవుతుందనేటువంటి ఆవేదనను వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలోనే ఆయన కుమార్తె రాజీనామాను పంపింది. రాజీనామాను పంపే ముందర విజయవాడ నగర అధ్యక్షుడిగా ఉన్నటువంటి నాయకుల్ని కలిశారు. అలానే విజయవాడ తూర్పు ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్తో కూడా ఆమె భేటీ అయ్యారు. పార్టీని వీడాలనేటువంటి అంశం పైన ఎలాంటి చర్చ జరగలేదు, కానీ తనను కలిసిన సందర్భంలో వివిధ అంశాల గురించి మాట్లాడారన్నట్టుగా మాత్రమే గద్దె రామ్మోహన్ చెప్పినటువంటి పరిస్థితి. ఆ తర్వాత కొద్ది గంటల్లోనే ఈ రాజీనామా లేఖని మేయర్కి అందించారు కేశినేని శ్వేత. సో విజయవాడ లోక్సభ స్థానం విషయంలో తెలుగుదేశం పార్టీ వ్యూహం ఏ విధంగా ఉండబోతుంది, కేశినేని రాజీనామా, కేశినేని ఫ్యామిలీలో వచ్చినటువంటి చీలిక పార్టీకి ఎటువంటి చేటు తెస్తుంది అనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. ఖచ్చితంగా గెలిచేటువంటి సీటుని తెలుగుదేశం పార్టీ అంతర్గత రాజకీయాలతో కోల్పోతుందా అనేటువంటి చర్చ కూడా జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది.